సత్తెనపల్లిలో మంత్రి అంబటి రాంబాబు కీలక వ్యాఖ్యలు చేశారు. నరసరావుపేట ఎంపీ అభ్యర్థిగా మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్కి అవకాశం ఇవ్వడం శుభసూచకమన్నారు. బీసీలు బ్యాక్వర్డ్ కాదు, బ్యాక్ బోన్ అంటూ జగన్ నిరూపించారని చెప్పారు అంబటి. నెల్లూరులో అనిల్ రెండుసార్లు గెలిచారని, ధైర్యమున్న యువనేతగా జగన్కి విశ్వాసపాత్రుడిగా మారారని చెప్పారు. అనిల్కి బీసీ వర్గాలు భారీ మెజార్టీ ఇవ్వాలని, 7 అసెంబ్లీ స్థానాలతో పాటు నరసరావుపేట ఎంపీ స్థానాన్ని గెలవాలని పిలుపునిచ్చారు. నరసరావుపేట ఎంపీ స్థానం ఇక బీసీలదేనని తీర్పు ఇవ్వాలన్నారు.
వైఎస్ఆర్ నర్సరావుపేట పార్లమెంటరీ నియోజకవర్గానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా డాక్టర్ అనిల్ యాదవ్ గారిని ప్రకటించడం జరిగింది. ఈ ప్రకటన విన్న తరువాత నియోజకవర్గంలో ఉన్నటువంటి బీసీ వర్గాలు తమ ఆనందాన్ని వ్యక్తం చేశారు. ఇక్కడ బీసీ అయితేనే కరెక్టు, బీసీ అయితేనే ఇంత మెజార్టీ వస్తుంది
సంతానలేమి సమస్యతో బాధపడుతున్నారా? చింతించకండి. సుమారు 90,000 జంటలకు ఆనందం నింపింది ఒయాసిస్ ఫర్టిలిటీ. ఈ రోజే 7825893600 కి కాల్ చేయండి. సంతానోత్పత్తి చికిత్సపై భారీ డిస్కౌంట్లు పొందండి. గుడ్ న్యూస్ చెప్పండి.
అనేటువంటి మాట ప్రపంచానికి తెలియపరచవలసినటువంటి అవసరం ఉన్నదని మనం చూస్తున్నాం. ఇంతకు ముందు ఎవరెవరైతే నిలబడి మెజార్టీ సాధించి గెలుపొందారో వాళ్ళ మెజార్టీలు దాటినంత మెజార్టీతో ఇవాళ డాక్టర్ అనిల్ యాదవ్ని గెలిపించిన రోజున బీసీలకు ఇవ్వడం వల్ల బీసీ వర్గాలన్నీ అద్భుతంగా పనిచేశాయి. ఇంతకు ముందు నాయకుల కన్నా కూడా ఇక్కడ మెజార్టీ ఎక్కువ వచ్చింది. ఇది ఎప్పటికీ ఇక బీసీలకే ఇస్తే బాగుంటుంది అనేటువంటి ఒక సంకేతాన్ని, సందేశాన్ని అన్ని పార్టీలకి పంపించాల్సినటువంటి అవసరం ఉందని కూడా ఈ సందర్భంగా.